Three four five five అన్నప్పుడు ఇగో ఇట్లా పోస్టర్ చూడ్రి, నడుము పోస్టర్. ఎస్. సిక్స్ సెవెన్ అన్నప్పుడు శ్వాస తీసుకుంటూ సెవెన్, ఎయిట్ అయినప్పుడు మళ్ళీ వెనకకు ఎయిట్, నైన్లో ఏ కాలు అయితే తీసుకుపోయినా అది ముందడికి, టెన్లా లెవెన్లో ట్వెల్వ్లో కథ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం సూచన మేరకు ఈ తెలంగాణలోని అన్ని జిల్లాలలో యోగా ఒక ప్రాధాన్యత గురించి తెలియజేయడం కోసం అందులో భాగంగానే ఈరోజు గన్నేరువరం మండల కేంద్రానికి రావాల్సి వచ్చింది. ఇది పార్టీ నిర్ణయం మేరకు ఇక్కడ యోగా దినోత్సవం పాటించిన పాటించినాం. ఇది ప్రపంచ దేశాలలో, భారతదేశంలో మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేసి ఈ యొక్క యోగా యొక్క ప్రత్యేకతను ఇలా ప్రపంచ దేశాలలో చూపెట్టిన ఘనత కేవలం నరేంద్ర మోడీ గారికి దక్కుతూ ఉంది. యోగా వల్ల శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యకరంగా, దృఢాత్మకంగా ఉండేటట్టుగా ఇలా యొక్క ఈ యోగా ఉపయోగపడతా ఉంది. ఈ యోగా దినోత్సవం సందర్భంగా ఈ యొక్క గన్నేరువరం మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇది యావత్తు ప్రజానీకానికి అందరికీ కూడా యోగా అనేది అవసరం. ఈ యొక్క యోగాలో పాల్గొన్నటువంటి మాన్య శ్రీ మోడీ గారి నుంచి మొదలుకొని మన ప్రజలందరికీ కూడా యోగా డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యోగాను ప్రతిరోజు కూడా ప్రతిరోజు ప్రతి ఒక్క వ్యక్తి ఇలా వృత్తిరీత్యా వ్యవసాయ పనులకు, ఇతరత్ర పనులకు పోతున్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో కూడా ఒక సమయం కేటాయించి ప్రతి ఒక్క వర్గానికి చెందినటువంటి మేధావి వర్గం నుంచి మొదలుకొని ఇవాళ రైతాంగం వరకు కూడా ఈ యొక్క యోగా కోసం టైం కేటాయించి యోగాను పాటించినట్టయితే ఈరోజు మనము డబ్బును సంపాదించిన దానికంటే ఆరోగ్యం ముఖ్యము. ఈ యొక్క ఆరోగ్య రీత్యా ఇలా యోగాను పాటించవలసిందిగా, యోగా చేయవలసిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.